సంగారెడ్డిలో తెలంగాణ డాక్టర్స్ క్రికెట్ లీగ్ రెండు వేల ఇరవై ఐదు ఘనంగా నిర్వహించారు. సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని IMA డాక్టర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి క్రికెట్ లీగ్ను గుడితండాలోని గగన్ స్పోర్ట్స్ గ్రౌండ్లో ఐఎంఏ సెక్రటరీ డాక్టర్ ఆనంద్ నిర్వహణలో ఘనంగా మ్యాచ్లను ప్రారంభించారు. క్రికెట్ లీగ్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా T P C C working president Jaggareddy, T S sports authority chairman Shivasenareddy, T G I I C chairman Nirmala Jaggareddy, I M A state president Kishan, కార్యదర్శి అశోక్, I M A sports committee chairman Pullarao పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ సంగారెడ్డిలో జరిగే ఐఎంఏ డాక్టర్స్ క్రికెట్ లీగ్లో పన్నెండు జిల్లాల నుండి డాక్టర్లు పాల్గొనడం ఎంతో సంతోషకరమని అన్నారు. అదేవిధంగా అన్ని దానాలకెల్లా అవయవదానం గొప్పదని అన్నారు. అవయవదానం చేయండి, మరణం తర్వాత జీవించండి అనే నినాదంతో ప్రజల్లో అవగాహన కల్పించడం లక్ష్యంగా ఇలాంటి కార్యక్రమాలు చేయడాన్ని అభినందిస్తూ అవయవదానం చేసినట్లయితే ఇతరులకు పునఃజీవితం ఇచ్చిన వాళ్ళం అవుతామని అన్నారు. ఈ కార్యక్రమంలో సంగారెడ్డి ఐఎంఏ ప్రెసిడెంట్ డాక్టర్ కిరణ్, సీనియర్ డాక్టర్లు శ్రీధర్, సురేష్తో పాటు market committee chairman Ramachandra Naik, T P C C కార్యదర్శి తోపాజీ అనంతకృష్ణ, యువజన కాంగ్రెస్ రాష్ట్ర కార్యదర్శి కూన సంతోష్, మండల ప్రెసిడెంట్ మోతీలాల్, కిరణ్ గౌడ్తో పాటు ఐఎంఏ అసోసియేషన్ సభ్యులు మరియు ఇతర డాక్టర్లు, సిబ్బంది, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గారికి, ముఖ్య అతిథిగా హాజరైనటువంటి జగ్గారెడ్డి సార్ గారికి, నిర్మల జగ్గారెడ్డి గారికి, అట్లాగే శివసేన రెడ్డి సార్ గారికి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున తెలియజేస్తా ఉన్నాను. ఐఎంఏ తెలంగాణ వారి యొక్క నేతృత్వంలో తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి డాక్టర్స్ అందరినీ కూడా సంగారెడ్డి ఈ యొక్క గ్రౌండ్కి ప్రతి ఒక్కరు కూడా విచ్చేసినందుకు.
गण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा। तव शुभ।
సిద్దిక్ భాయ్.
జీవన్ దాన్.
చేయండి, ప్రాణదాతలుగా నిలవండి అనే ఒక నినాదంతో తెలంగాణ డాక్టర్స్ అసోసియేషన్ ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ యొక్క క్రీడా సందర్భాన్ని చేసుకుంటూ పెట్టుకుంటూ డాక్టర్స్ అందరూ కూడా అవయవ దానం చేయండి అని ఒక నినాదం అంటే అందరినీ జాగృతపరచడము, అందరినీ కూడా అవగాహన కల్పించే ఒక కార్యక్రమం ఇది. ఇది చక్కటి కార్యక్రమం, మంచి కార్యక్రమం. డాక్టర్స్ వాళ్ళ జీవన విధానంలో, వాళ్ళ బిజీ షెడ్యూల్లో కూడా ఇలాంటి ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని ముందుకెళ్ళడం చాలా అందరం కూడా దీన్ని మనమందరం కూడా వారి యొక్క కార్యక్రమంలో మన సహకారమే కాదు, మనం కూడా దీన్ని పాల్పంచుకొని ముందుకెళ్ళే దాంట్లో ఉండేటట్టుగా అందరు ఇన్వాల్వ్ చేస్తున్న సందర్భంలో మంచి కార్యక్రమం మీ అందరం కూడా అభినందిస్తూ తప్పకుండా మా శివసేన రెడ్డి కూడా ఎంతో చెప్తున్నట్టున్నారు. ప్రభుత్వంలో ప్రభుత్వ పరంగా కూడా ప్రభుత్వ పరంగా ఇద్దరు ఉన్నారు ఇక్కడ, ఒకటి శివసేన రెడ్డి, ఒకటి నిర్మల. వీళ్ళిద్దరు కూడా మంచి శాఖలు రెండు కూడా, స్పోర్ట్స్ అండ్ ఇండస్ట్రియల్ డిపార్ట్మెంట్ రెండు మంచి శాఖలు. వారి శాఖల పరంగా కూడా మీరు ఇప్పుడే శివసేన రెడ్డి చెప్తున్నాడు, ఈ మీరు పెట్టే కార్యక్రమానికి వాళ్ళు స్పోర్ట్స్ కాబట్టి వాళ్ళు స్పోర్ట్స్ చైర్మన్గా శివసేన రెడ్డి రాష్ట్రం మొత్తంలో మీకు సహకరించే విధంగా స్పోర్ట్స్ ఈ దీని పేరు మీద స్పోర్ట్స్ పెట్టుకునేది పెట్టడం అనేది శివసేన రెడ్డి బాగా ఇంట్రెస్ట్గా చెప్పడం జరిగింది. కాబట్టి మీరు ఇక్కడ నుంచి కూడా సమాజానికి ఉపయోగపడే మంచి కార్యక్రమం కాబట్టి శివసేన రెడ్డి స్పోర్ట్స్ డిపార్ట్మెంట్ ద్వారా ఆట ఆటలు పెట్టుకుంటూ స్పోర్ట్స్ పెట్టుకుంటూ ఈ పేరు మీద సహకారం తీసుకునే అవకాశం ఉంటుంది. అట్లాగే ఇండస్ట్రియల్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఇండస్ట్రీస్ సహకారం తీసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి తప్పకుండా మంచి కార్యక్రమం మీరు మీ అందరూ కూడా అభినందిస్తూ.
అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఇది అధ్యక్ష.
కర్త కర్మ క్రియ ఇంతసేపు సంగారెడ్డి డాక్టర్ ఆనంద్ గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నాతో పాటు విచ్చేసినటువంటి ప్రెసిడెంట్ కిషన్ గారికి, సెక్రటరీ అశోక్ గారికి, చైర్మన్ పుల్లారావు గారికి, ఎస్ చంద్రయ్య గారికి, అదేవిధంగా ఎక్స్ గ్రంథాలయ చైర్మన్ అనంత కిషన్ గారికి, అదేవిధంగా డాక్టర్ కిరణ్ గారికి, అదేవిధంగా డాక్టర్ శ్రీధర్ గారికి, సురేష్ గారికి, వైస్ చైర్మన్ శ్రీనివాస్ గారికి, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి అతిరథ మహా మహారథులకు, ఇక్కడ ఉన్నటువంటి అందరు డాక్టర్స్కి, ప్రతి ఒక్కరికి, అదేవిధంగా నాతో పాటు విచ్చేసినటువంటి స్థానిక నాయకులు Youth Congress state general secretary Koona Santosh గారికి, ఇక్కడికి రాబోతున్నటువంటి జగ్గారెడ్డి గారి సతీమణి నిర్మలా జగ్గారెడ్డి గారు, టీఎస్ఐఎస్ చైర్మన్ గారికి అందరికీ ప్రత్యేక నమస్కారాలు. ఈరోజు చాలా సంతోషకరమైన విషయం, డాక్టర్స్ కూడా, ఎందుకంటే వేరే వాళ్ళ ఆరోగ్యం గురించి ఎవరికైనా హెల్త్ బాగాలేకపోతే డాక్టర్స్ దగ్గరకు వస్తారు. ఇప్పుడు డాక్టర్సే హెల్తీగా ఎట్లా ఉండాలనేది మీరే ఒక రూపకల్పన చేసేవారికి ఇది గ్రామ స్థాయిలో కానీ ప్రతి ఒక్కరు కూడా మంచి మెసేజ్ పోతుంది. ఎందుకంటే హెల్తీగా ఉండడమే. ఈరోజు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదట తెలంగాణలో హెల్దీ తెలంగాణను తీసుకురావాలా అన్న ఆలోచనతో ముందుకు పోయింది. అందులో భాగంగా స్పోర్ట్స్కు కీలక పాత్ర పోషించి స్పోర్ట్స్కి ఎటువంటి అవకాశాలు ఉన్నా, ఎటువంటి అవసరాలు ఉన్నా, వారికి కీలకంగా ఏమైనా ఎటువంటి సదుపాయాలు కావాలన్నా ఏర్పాటు చేయడం కోసం మూడు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలతో ఈరోజు నిధులు, నాకు తెలిసి ఇది చరిత్రలోనే మొట్టమొదటిసారి ఇంత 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 డబ్బు ఎప్పుడు కేటాయించాలి స్పోర్ట్స్కి. దాని తర్వాత ఆల్మోస్ట్ అన్ని గ్రౌండ్స్ కూడా మేము ఎక్కడిదక్కడ కూడా పునరుద్ధరీకరిస్తున్నాం. మీకు కావాల్సినటువంటి డాక్టర్స్ కావాల్సింది, ఎందుకంటే ఇద్దరికి కోపం రావద్దంటారు ఎప్పుడు కూడా. దేవుని కోపం వచ్చినా డాక్టర్ కోపం వచ్చినా అది ఎప్పటికైనా మనకు చెడు జరుగుతుంది. దేవుని కోపం వస్తే డాక్టర్ దగ్గర పంపిస్తాంట, డాక్టర్ కోపం వస్తే దేవుని దగ్గర పంపిస్తా. అది కూడా విన్నా నేను సామెత. అంటే వాళ్ళిద్దరికి ఎప్పుడు కోపం రావద్దు, దేవునికి ఎప్పుడు సంతోషంగా పెట్టాలా, డాక్టర్ కూడా ఎప్పుడు సంతోషంగా ఉండాలి. అందులో అందుకోసం మీకు కావాల్సినటువంటి ఎటువంటి ఇప్పుడు మీరు అడిగిన హైదరాబాద్ హైదరాబాద్ ఎల్బీ స్టేడియమే కాకుండా మీరు నల్గొండలో చేసిన, వేరే జిల్లాలలో చేసిన సభ్యులు పెద్దలు.
చేసిన క్రీడాకార కార్మికులందరూ కూడా ఆల్ the best చెప్తూ, మరి ఈ కార్యక్రమం ఎవరు కూడా ఇలాంటి కార్యక్రమం చేయాలని ఇప్పటిదాకా ఆలోచన చేయకుండొచ్చు. మంచి కార్యక్రమం చేసినందుకు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న ప్రతి ఒక్కరు కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటూ, మరి అన్ని దానాల కంటే ముఖ్యమైన దానం రక్తదానం అనే విన్నాం, కానీ ఇప్పుడు ఈ ప్రోగ్రాంలో మరి అవయవ దానాలు కూడా చేయడానికి మేమందరం ప్రోత్సహిస్తున్నాం అని చెప్పడం చాలా సంతోషం. మరి ముఖ్యంగా యువకులు ఇలాంటి కార్యక్రమం ముందుకు రావడం కూడా చాలా సంతోషంగా ఉంది. తప్పకుండా మీ అందరు కూడా మా అండదండలు ఉంటాయని తెలియజేసుకుంటూ, ఏదున్నా మాకు తెలియజేస్తూ కూడా మా వంతు కృషి మీకు అందిస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ఈరోజు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ రాష్ట్ర స్థాయి డాక్టర్లందరూ కలిసి ఇక్కడ ఒక స్పోర్ట్స్ నిర్వహించడం ఎంతో గొప్పతనం. మరి ఈ కార్యక్రమానికి వచ్చిన స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ శివసేన రెడ్డి గారికి సంగారెడ్డి జిల్లా తరఫున, సంగారెడ్డి పట్టణం తరఫున హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం. అలాగే ఈ వేదికపై కూర్చున్న All India Medical Association president అయినటువంటి కిషన్ గారికి, తోటి డాక్టర్లందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తూ సంగారెడ్డి పట్టణ తరఫున వారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే ఒక గొప్ప కార్యక్రమానికి నాంది పలికిన Sangareddy All India Medical Association branch వారికి కూడా హృదయపూర్వక నా ఊర్లో ఇంత మంచి కార్యక్రమాన్ని పెట్టినందుకు పేరు పేరున వారికి కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. మరి ఈ రోజు ఈ కార్యక్రమం తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని మెడికల్ బ్రాంచ్ నుంచి వచ్చి సంగారెడ్డి గొప్పతనాన్ని, ఎప్పుడైనా సంగారెడ్డి ఇది ఒక బ్రాండ్, ఐఐటి ఒక బ్రాండ్, మంచిర్యాల జీవన్ అనేది ఒక బ్రాండ్. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అందరు డాక్టర్స్ ఈ రోజు స్పోర్ట్స్ నుంచి నిర్వహించడం ఇది ఒక బ్రాండ్. అన్ని బుక్స్ లో ప్రతి ఒక్క బుక్స్ లో మీ నెల ప్రతి మంత్రి ఒక డాక్టర్స్ ఒక మ్యాగజైన్ వస్తాయి. ఆ మ్యాగజైన్ లో ఈ రోజు సంగారెడ్డి నా ఊరు గొప్పతనాన్ని ఈ రోజు చాటి చెప్పి ఈ రోజు ప్రజెంట్ ఈ రోజు ఈ కార్యక్రమం చేస్తున్నందుకు ఇది ఒక బ్రాండ్. మరి ఈ కార్యక్రమంలో మా నాయక మా నాయకుడు జగ్గారెడ్డి గారు ఈ సంగారెడ్డి పట్టణంలో ఐఐటి తావడం ఎంత గొప్పతనమో, ఈ రోజు సంగారెడ్డి పట్టణాన్ని ఎంచుకోవడం కూడా అంత గొప్పతనంగా భావించి మరి ఈ రోజు ఈ కార్యక్రమంలో తెలంగాణ ప్రభుత్వం స్పోర్ట్స్ కు ఎంతో విలువనిచ్చి ఎన్నో గ్రౌండ్స్ కి కూడా డెవలప్మెంట్ అథారిటీ ఇచ్చుకుంటూ మా నాయకుడు శివసేన రెడ్డి గారు ఈ కార్యక్రమానికి వచ్చినందుకు మాకెంతో శుభాభినందనం. మరి మా నాయకురాలు టీజీఐ చైర్మన్ కూడా ఈ కార్యక్రమానికి వస్తున్నది. మరి వారికి కూడా ఈ కార్యక్రమంలో భాగం కల్పించినందుకు మరి ఈ అధ్యక్షుల వాళ్ళకు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుస్తూ, మరి ఎప్పుడైనా డాక్టర్స్ దగ్గర పేషెంట్స్ వెళ్తే ఫిట్ గా ఉన్నవారు అంటారు, కానీ ఫిట్ గా ఉండడానికి మీరు కూడా ఫిట్నెస్ గా చేయించుకుంటూ ఈ రోజు స్పోర్ట్స్ లో అందరూ కూడా మేమంతా ఫిట్ గా ఉన్నామని చూపించుకుంటూ ఈ రోజు కార్యక్రమాన్ని మీరు ఈ ఈ రకంగా ప్రజలకు చూపించినందుకు మీ ఎంతో గర్వకారణం. మీ అందరికీ ఈ కార్యక్రమాన్ని సంఘటికి వచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను. జై భారత్, బోలో భారత్.
Sports authority chairman state, చాలా సంతోషంగా ఉంది సార్ మిమ్మల్ని ఇక్కడ చూడడం. మాకు కూడా పరిచయం లేదు. ఈ రకంగా మీకు ఎక్స్పోజ్ అయినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ ప్రోగ్రామ్ మిమ్మల్ని ఇన్వైట్ చేస్తున్నాము. మరియు మా state president, Indian Medical Association elect president elect doctor Kishan గారు, స్పోర్ట్స్ చైర్మన్ డాక్టర్ పుల్లారావు గారు, ప్రముఖ సీనియర్ వైద్యులు డాక్టర్ శ్రీధర్ గారు, Doctor Anand, who is organizing committee, most virulent, ferocious, acting, dynamic, wild Anand, మరియు సార్ గారు, చంద్రయ్య గారు, తుపాజీ కిషన్ గారు, మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. మరియు అన్నిటికన్నా ముఖ్యంగా ఏంటంటే మా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ మా కమిటీ అన్ని డిఫరెంట్ బ్రాంచెస్ నుంచి వచ్చిన ఆల్ స్పోర్ట్స్ టీమ్స్కు I welcome you to this program. It should be a grand success. After all, we are working for the patients. We spend all our time in the wards, clinics, in hospitals and nursing homes. We spend all our precious hours and time with the patients. We will be in the uh, diseases and in the problems of the patients. But we don't entertain, we don't have energies. This is the time which will give us some free time and also which will give physical health and mental health also. And more than that, we'll have fellowship, we'll have friendship, we'll have gathering. It is an entertainment and enjoyment, and also it is a symbolism. In India, the cricket is a big uh, festival for us. So we are participating in the festival of India by participating in cricket. We should participate very frequently in all games, in addition to cricket also. And uh, this will give a friendship, a strengthening, a bonding among the doctors. We should unite all the time. We should unite and promote for the unity and welfare and health and all uh, all the passions of the doctors community. I welcome you all. ఇక్కడ ఎవరైనా గెలవచ్చు, ఎవరైనా ఓడిపోవచ్చు. Winners are the not gainers, losers are the not losers. Everyone is equal. Final గా ఇందులో పార్టిసిపేట్ చేసాం, అదే మోస్ట్ ఇంపార్టెంట్. మనం మన ఫ్రెండ్స్ అందరినీ కలిసాము across the state. That is most important. That should give a symbolic union among all ourselves that we are doctors, we are united. We also participate in the communities programs.
Doctor Ashok, sports sports I M A Telangana state chairman గారు పుల్లారావు పుల్లారావు గారు, కృష్ణ గారు, then Sridhar గారు, టిఎస్ఎంసీ వైస్ చైర్మన్ శ్రీనివాసులు, వీళ్ళ అందరిలో ముఖ్యమైన వ్యక్తి, the pivot of the function, Anand, the energy. So the whole secret of success and motivation, everything, the concept, direction, screenplay, everything, Anand. And uh, I think we need I M A and all medical profession needs uh, youth like you. And I think uh, we take the spirit of, you know, lot of people are coming with the same spirit of sports from here, Sangareddy, కరీంనగర్లో మా రామ్ కిరణ్ పాస్ట్ ప్రెసిడెంట్ చాలా పెద్ద ఎత్తులో. దీనివల్ల యూత్, యంగ్ జనరేషన్ మాకు చాలా ఫీల్ అయ్యేవారు సీనియర్స్ అందరూ. యంగ్ జనరేషన్ ఐఎంఏ మీటింగ్ రావట్లేదు, యంగ్ జనరేషన్ రావట్లేదు. స్పోర్ట్స్ కరీంనగర్లో చాలా గ్రాండ్ చేశారు. కల్చరల్ యూత్ అంతా మొత్తం టోటల్ డాక్టర్స్ ఒక ఫ్యామిలీ లాగా తయారయ్యారు. సేమ్ ఇక్కడ జరుగుతుంది సంగారెడ్డిలో. పుల్లారెడ్డి పుల్లారావు గారు త్వరలో ఆ, అక్కడ ఆయన ఏరియా చేస్తున్నారు, నల్గొండలో చాలా గొప్పగా చేస్తున్నారు. సో దీన్ని స్టేట్ బ్రాంచ్ సెక్రటరీ గారు ఇక్కడే ఉన్నారు. State branch is going to take a resolution. మిమ్మల్ని, ఆనంద్నే, you are role model, Pullarao గారిని, రామ్ కిరణ్ మిమ్మల్ని పెట్టేసి స్టేట్ జోనల్ జోనల్ మీట్ జరుగుతాయి. క్రికెట్ క్రికెట్ టోర్నమెంట్ జోనల్ లెవెల్లో జరుగుతాయి, తర్వాత స్టేట్ లెవెల్లో జరుగుతాయి. మనం ఎల్బీ స్టేడియంలో చేసుకుంటాం మంచిగా state level. So zone one Hyderabad zone, zone two Karimnagar Nizamabad zone, zone three Warangal Nalgonda zone. So ఆ జోనల్ లెవెల్ చేస్తాం. ఇదే ఆనంద్, ఇదే రా- పుల్లారావు గారు, వీళ్ళే రామ్ కిరణ్, వీళ్ళే ముందు ఉండి ఆ కమిటీలో ఉంటారు. మీరందరూ ప్రిపేర్ అయ్యండి. రెండు నెలలు మూడు నెలలు గడువు తీసుకున్నాం. మా పీరియడ్ ఇంకా నెక్స్ట్ పీరియడ్ నా పీరియడ్ ఉంది, చాలా ఘనంగా చేద్దాం. ఇది స్టేట్ లో కాదు, నేషన్ కూడా. మన నేషనల్ ప్రెసిడెంట్ మన హైదరాబాద్ నుంచి, నేషనల్ ప్రెసిడెంట్ హైదరాబాద్ నుంచి ఉన్నాడు. ఆ, నేషనల్ కూడా తీసుకెళ్ళాలా. నేను మీకు ఒక విషయం చెప్తాను. రీసెంట్లీ నేను నేషనల్ కాన్ఫరెన్స్ చేశాను సైకాట్రీ, కరీంనగర్లో స్టార్ట్ అయిందండి. కరీంనగర్లో కరీంనగర్లో పవన్ కుమార్ అనే సైకాట్రిస్ట్ నాకు క్రికెట్ అంటే ఇష్టం, నీకు అన్లిమిటెడ్ బడ్జెట్ ఇస్తారు చేయమంటే అంబేద్కర్ స్టేడియంలో గ్రాండ్ చేశారు. సౌత్ ఇండియా నుంచి వచ్చింది అది, మా స్టేట్ నుంచి పోయి సౌత్ ఇండియా వెళ్ళిపోయింది. ఇప్పుడు నేషనల్ టోర్నమెంట్ మనం చేసాం హైదరాబాద్లో. నేషనల్ ఉమెన్స్ లీగ్ కూడా స్టార్ట్ చేసాం. So that is the history. So cricket we have to encourage lot of science. Is నేను మోస్ట్లీ సైకాట్రిస్ట్ని, మానసిక నిపుణుని. చాలా గొప్ప సైన్స్ డెవలప్ అయింది, వెల్నెస్ సైన్స్. వెల్నెస్ సైన్స్లో స్పిరిచువాలిటీ, యోగా, దాని చాలా సైన్స్ ప్రూవ్ అయింది. అందుకే ఇంటర్నేషనల్ యోగా డే వచ్చింది, ఇంటర్నేషనల్ మెడిటేషన్ డే వచ్చింది. మనుషులు రెండు రకాలండి, అంతర్ముఖులు, బహిర్ముఖులు అంటారు, ఎక్స్ట్రోవర్ట్, ఇంట్రోవర్ట్. ఇంట్రోవర్ట్స్కి చాలా కామ్గా క్వైట్గా ఉన్న వాళ్ళకి యోగా, మెడిటేషన్ బెటర్.
బయటికి relations, pub relations, games, tennis, cricket, ఇది ఎక్స్ట్రోవర్టిక్ బిహేవియర్ అంటే అందరిలో కలవడం, అందరిలో కలుపుకోవడం. So these sports medicine. Sports medicine nothing but wellness అండి. యోగాలో ఏదైతే చేంజెస్ జరుగుతాయో బ్రెయిన్లో, మెడిటేషన్లో ఏ బ్రెయిన్లో చేంజెస్ జరుగుతాయో అదే టెన్నిస్ ఆడితే జరుగుతుంది, అదే క్రికెట్ ఆడితే జరుగుతుంది, అదే మన వాకింగ్ సైన్స్, ఇవన్నీ సైన్స్ బ్యాక్గ్రౌండ్ వచ్చేసింది. దీనివల్ల హృదయం అనేది చాలా గొప్పగా నేను అని నుంచి మనము అనే అది వస్తుంది. చూడండి, రెండు టీమ్స్ గెలుస్తారు, అందరూ ఎంజాయ్ చేసి వెళ్ళిపోతారు. సో అల్టిమేట్లీ ఏం విన్ అవుతుంది? Cricket will win, cricket will win, sports will win. So cricket గొప్పతనం ఇంకోటి ఏంటంటే విశాలమైన హృదయం వస్తుంది. గ్రౌండ్ బాగా విశాలంగా ఉంటుంది, గ్రౌండ్ బాగా విశాలంగా ఉంటుంది. నారో టెన్ బై టెన్ రూమ్లో నారో మైండెడ్ ఉంటాడు. So if you come to the ground, big ground, very vast ground, నీ హృదయం చాలా విశాలంగా అవుతుంది. That is the your mind space will improve. నేను మైండ్ డాక్టర్ని. Mind space will improve, mind will confuse less. Confuse ఎక్కువైతే మన సైకిల్ దగ్గర పోవాల్సి వస్తుంది. కన్ఫ్యూజ్ కావద్దు అంటే ఇలాంటి గేమ్స్ ఆడాలి, అందరితో కలిసి ఉండాలి. That is the secret of science of the cricket. Thank you very much.
State elect Kishan గారికి, ఐఎంఏ స్టేట్ సెక్రటరీ అశోక్ కుమార్ గారికి, ఐఎంఏ స్టేట్ స్పోర్ట్స్ చైర్మన్ పుల్లారావు సార్కి and Telangana State Medical Council vice chairman Srinivas గారికి అండ్ లోకల్ మన అనంత తోపాజీ కిషన్ అన్న గారికి, మన లోకల్ మన టైటిల్ స్పాన్సర్ శ్రీధర్ సార్ గారికి, ఇంకా మన I M A state I mean Sangareddy branch Kiran sir గారికి అండ్ స్పెషల్ ఇన్వైటీ చంద్రయ్య సార్ గారికి, అందరికీ ఇచ్చేసినటువంటి ఈ ప్రోగ్రాంకి ఇచ్చేసినటువంటి అందరి మిత్రులకు, సోదరులకు అండ్ మరియు డాక్టర్స్కు, పిల్లలకు అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ థీమ్ ఎంచుకున్నటువంటిది ఆర్గన్ డొనేషన్ అవేర్నెస్. నేను ఒక uro urology kidney transplant surgeon. So నాకు రెగ్యులర్గా వచ్చే పేషెంట్స్ అందరు చూస్తుంటారు, డయాలసిస్ వచ్చి వాళ్ళు డయాలసిస్ చేసుకుంటూ చేసుకుంటూ సంవత్సరాల తరబడి అలాగే ఉంటూ ఉంటారు. బట్ ఆర్గాన్ డొనేషన్ దొరకక చాలా మంది వన్ ఇయర్, టూ ఇయర్స్ లో చాలా మంది చనిపోతూ ఉంటారు. సో అది ఎక్కడో థాట్ నా మనసులో కలిగించి నా వరకు నేను ఏం చేయగలను అనే ఒక థాట్ తోటి మనకున్నది ఏంది డాక్టర్స్ ఫ్రెటర్నిటీ అందరినీ, క్రికెట్ అనేది ఒక నేషన్స్ ఒక్కొక్క కంట్రీనే కలిపింది. సో మనం ఉన్న డాక్టర్స్ ఫ్రెటర్నిటీని యూనిటీగా చేసి, డాక్టర్స్ ఎప్పుడు కూడా ట్రీట్మెంట్ చేస్తారు, వాళ్ళ పర్సనల్ లైఫే ఉంటుంది, ప్రజల కోసం ఏమి చేయరు అనేది ఒక సమాజంలో కొంతవరకు ఉంది. దాన్ని రూపుమార్చి మేము కూడా ప్రజల కోసము ఆర్గాన్ డొనేషన్ అవేర్నెస్ కోసం మేము కూడా ప్రయత్నం చేస్తాము. మా వంతు కృషి చేసి ఎంతో కొంత అవేర్నెస్ లో ఎవరో ఒకరు డొనేట్ చేస్తే అది ప్రజలకు ఒక ఒక ఆర్గాన్ ఒక మనిషి డొనేట్ చేస్తే నాలుగు నాలుగు మంది కొత్త పునర్జీవం పోసినట్టు అవుతుంది. కాబట్టి ఈ ఇలాంటిది ఏదో మనకు చిన్న ఆలోచన కా- ఇంత పెద్ద సహకరించినటువంటి పన్నెండు డిస్ట్రిక్ట్ల కెప్టెన్స్ కి, పన్నెండు డిస్ట్రిక్ట్ల ప్లేయర్స్ కి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడికి వచ్చి ఇంత ఈ ఈవెంట్ పెద్ద గ్రాండ్ సక్సెస్ చేసినందుకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు. Thank you everyone.
Thanks for watching N V News. Please like, share, and don't forget to comment. Please subscribe our channel and press bell icon.